Hello friends, welcome back to our channel. పాకిస్తాన్‌కు మద్దతు తెలిపిన టర్కీ, అజర్బైజాన్ ఇప్పుడు తలలు పట్టుకుంటున్నాయి. అసలు ఎందుకు పాక్కు సపోర్ట్ చేశామా అనే సందిగ్ధంలో పడ్డాయి. ఎందుకంటే భారత్ చేసిన దాడులను వ్యతిరేకిస్తూ పాక్ వైపు నిలబడిన ఈ రెండు దేశాలకు భారత ప్రభుత్వంతో పాటు భారతీయులు కూడా వరుస షాక్లు ఇస్తున్నారు. టర్కీ, అజర్బైజాన్లకు వెళ్లే టూరిస్టులు భారీగా తమ ప్రయాణాలను రద్దు చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఆ దేశాల వీసా దరఖాస్తులు భారీగా పడిపోయినట్లు గణాంకాలు వెల్లడవుతున్నాయి. ఇప్పటికే టర్కీ, అజర్బైజాన్లకు ట్రావెల్, రూమ్ బుకింగ్లు నిలిపివేసినట్లు పలు ఆన్లైన్ బుకింగ్ సంస్థలు వెల్లడించాయి. ఆ దేశాల కంపెనీలకు కూడా భారత్లో బిగ్ షాక్లు తగులుతున్నాయి. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల్లో వేలు పెట్టిన టర్కీ, అజర్బైజాన్లకు వీసా దరఖాస్తుల్లో ఏకంగా 42% భారీ క్షీణత నమోదైనట్లు మంగళవారం వీసా ప్రాసెసింగ్ ప్లాట్ఫామ్ అట్లీస్ ఒక నివేదికను విడుదల చేసింది. ఈ రెండు దేశాలు పాక్కు బహిరంగంగా మద్దతు ప్రకటించడంతో భారతీయ టూరిస్టులు వెంటనే ప్రతిస్పందించారు. కేవలం 36 గంటల్లోనే వీసా దరఖాస్తు ప్రక్రియను మధ్యలోనే నిలిపివేసిన యూజర్ల సంఖ్య 60% పెరిగినట్టు తెలుస్తోంది. అయితే వీసా దరఖాస్తులు రద్దు చేసుకున్న వారు చాలా క్లారిటీగానే ఉన్నారని, వారంతట వారే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అట్లీస్ ఫౌండర్ CEO Mehak Nahta తెలిపారు. అదే స్ఫూర్తితో తాము కూడా టర్కీ, అజర్బైజాన్ల కోసం అన్ని మార్కెటింగ్ ప్రయత్నాలను నిలిపివేసి భారత్కు, దేశీయ సెంటిమెంట్కు మద్దతుగా నిలిచామని అట్లీస్ CEO Mehak Nahta తెలిపారు. ఫ్యామిలీ టూర్లతో పాటు గ్రూప్ వీసా అప్లికేషన్లు దాదాపు 49% తగ్గాయని తెలుస్తోంది. సోలో, కపుల్ అప్లికేషన్స్ కూడా 27% తగ్గాయి. టర్కీ, అజర్బైజాన్ దేశాలకు బదులుగా ఇప్పుడు చాలా మంది భారతీయులు థాయిలాండ్, వియత్నాం వంటి ఆగ్నేయాసియా దేశాలతో పాటు ఈజిప్ట్ వంటి దేశాల వీసాల కోసం అప్లికేషన్స్ పెరిగినట్లు డేటా చూపిస్తోంది. ఢిల్లీ, ముంబై వంటి మెట్రో నగరాల నుంచి టర్కీకి వెళ్లే దరఖాస్తుల్లో 53% క్షీణత కనిపించగా, ఇండోర్, జైపూర్ వంటి టైర్ 2 నగరాల నుంచి కేవలం 20% మాత్రమే తగ్గినట్లు లెక్కలు చెబుతున్నాయి. భారత్తో జరుగుతున్న ఉద్రిక్తతల్లో పాకిస్తాన్‌కు మద్దతు తెలిపి వేలు పెట్టిన టర్కీ, అజర్బైజాన్ల టూరిజం ఒక్క దెబ్బతో ఏ స్థాయికి పడిపోయిందో అర్థమవుతోంది. టర్కీ, అజర్బైజాన్, చైనా దేశాలు మద్దతు తెలిపాయి. టర్కీ ఒక అడుగు ముందుకేసి ఏకంగా తన డ్రోన్లను భారత్పై ప్రయోగించేందుకు పాకిస్తాన్కు అందించింది. అంతేకాకుండా వాటిని ఆపరేట్ చేయడానికి ఇద్దరు టర్కిష్ వ్యక్తుల్ని కూడా పంపించింది. అయితే భారత్ జరిపిన దాడుల్లో ఆ ఇద్దరు టర్కిష్ వ్యక్తులు కూడా మరణించారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే టర్కిష్ ఎయిర్లైన్స్కు చెందిన రెండు బోయింగ్ 777 విమానాలను ఎయిర్ ఇండియా లీజ్కు తీసుకుని నడుపుతోంది. అయితే ఇటీవల లైసెన్స్ పూర్తి కాగా లైసెన్స్ మరో 6 నెలలు పొడిగించాలని కేంద్ర వైమానిక శాఖ దరఖాస్తు పెట్టుకుంది. కేంద్ర వైమానిక శాఖ వద్ద దరఖాస్తు పెట్టుకుంది ఎయిర్ ఇండియా. అయితే ఈ రిక్వెస్ట్ను కేంద్ర ప్రభుత్వం తోసిపుచ్చింది. ఈ క్రమంలో టర్కిష్ ఎయిర్లైన్స్తో ఒప్పందం తక్షణమే రద్దు చేసుకోవాలని ఎయిర్ ఇండియాకు ఆదేశాలు జారీ చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.